హాయ్ అండి, welcome to my channel. Gongura mutton curry వండుతున్నా. Mutton అర కేజీ తీసుకొని 2 సార్లు కడిగి పెట్టిన. ఒక కట్ట గోంగూర తీసుకొని ఆకంతా తుంచి పెట్టిన. 2 ఉల్లిపాయలు తీసుకున్న, 2 చిన్నవి టమాటాలు, 5 పచ్చిమిర్చి తీసుకున్న, కొద్దిగా కొత్తిమీర తీసుకున్న. గోంగూర కడిగి పెట్టుకున్న, కొత్తిమీర, పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయలు కడిగి కట్ చేసి పెట్టుకున్న. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ తీసుకున్న, కారం 1 టేబుల్ స్పూను, పసుపు ఒక పావు టీ స్పూను, ఉప్పు టేబుల్ స్పూను, మసాలా 1 టేబుల్ స్పూన్ తీసుకున్నా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుందాం. మటను ఎప్పటికీ ఒకేలా కాకుండా ఇలా గోంగూరతో కలిపి వండుకుంటే కూర చాలా బాగుంటుంది. ఇప్పుడు 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడైంది. ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకొని కలుపుకోవాలి వేగే వరకు. గోంగూర మటన్ కర్రి అన్నం, చపాతీ, పూరి, బగారా అన్నంలోకి చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసాం కదా, ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు టమాటాలు ఇందులో వేసుకొని కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకుందాం. ఈ పసుపు కూడా అంతా కలిసే వరకు కలుపుకోవాలి. ఇందులోనే మటన్ కూడా వేసి అంతా కలుపుకోవాలి.
మటన్ అంతా కలపడం అయిపోయింది. మూత పెట్టి మటన్లో ఉన్న నీరంతా బయటకు వచ్చేంత వరకు మూత పెట్టి ఉంచాలి. మూత తీసి చూద్దాం. చూడండి, మటన్లో ఉన్న నీరంతా బయటకు వచ్చింది. ఇదంతా కలుపుకోవాలి. ఇందులో కారం ఉప్పు వేసి అంతా కలుపుకోవాలి. గోంగూర వేస్తాం కదా, కారం ఉప్పు ఏమైనా తక్కువ ఉంటే తర్వాత వేసుకుందాం. కలపడం అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టి కొద్దిసేపు ఉంచుకోవాలి. మూత తీసి ఇదంతా కలుపుకుందాం. కలపెట్టడం ఎందుకంటే కూర అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. మటను లేతదైతే తొందరగా ఉడుకుద్ది, ముదురుదైతే కొంచెం లేటుగా ఉడుకుద్ది. మూత పెట్టుకొని మటన్ అంతా ఉడకనివ్వాలి. మూత తీసి చూద్దాం. వాటర్ అంతా ఎనికినాయి, ముక్కలు కూడా కొంచెం ఉడికినాయి. ఇదంతా కలుపుకొని గోంగూర వేసుకోవాలి. గోంగూర కూరలో అంతా కలిసే వరకు కలబెట్టుకోవాలి. కలపడం అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, కూర అంతా దగ్గరకు ఉడికింది. ఇదంతా కలుపుకొని ఒకసారి కారం ఉప్పు టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. కారం ఉప్పు తక్కువ ఉంది. కారం ఉప్పు కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే మసాలా కూడా వేసుకుందాం.
కారం ఉప్పు వేసాం కదా, ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టుకుందాం. మూత తీసి కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. చూడండి, మటన్ అంతా ఉడికింది. కొత్తిమీర వేసాం కదా, కొద్దిసేపు మూత పెట్టుకుందాం. గోంగూర మటన్ కర్రీ ఉడికిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని కూర అంతా వేరే గిన్నెలో మార్చుకుందాం. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.